హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఊరి మన పొలం ముచ్చట్లు ఛానల్. సో మీరు చూస్తున్నారు కదా, మనము కడప జిల్లా కలసపాడు మండలంలో ఉన్నాము. ఇది మా సొంత ఊరండి ఇది. సో ఇక్కడ మనము పీర్ల పండుగ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా పైన పీర్ల చావిడి, కలసపాడు, కడప జిల్లా. సో లోపల చూస్తున్నారు కదా, ఇవన్నీ పీర్లు మనకు. సో పీర్ల గురించి మొత్తం మన జిల్లా నన్ను ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గుండము. చిన్నప్పుడు అయితే చాలా పెద్దగా ఉండేది గుండం ఇది. యాక్చువల్గా ఇప్పుడు అయితే కొద్దిగా తగ్గింది సైజ్ అయితే. అసలు నేను కానీ చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇండియాకి రావడం జరిగింది. సో అలా సో అదంతా చూపెడతాను మీకు నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో. సో ఇదైతే గుండము రౌండ్ నికాల. సో మనం లోపలికి వెళ్ళి ఆ పీర్లు ఉన్నాయి కదా మనకు, ఆ పీర్ల గురించి దాని ఇంట్రడక్షను జిలానన్న చెప్తారు, ఇందాం పదండి. చూస్తున్నారు కదా ఇవన్నీ పీర్లు. పీర్లు అన్నీ నా చిన్నప్పటి నుంచి పీర్లు అట్లనే ఉన్నాయండి. మేము ఈ పీర్ల పండుగ చూస్తే నాకు ఎట్లా సో మన మనసు అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది. నా చిన్ననాటి గుర్తులు, చిన్ననాటి ఇన్ని గుర్తొస్తాయి నాకు. చూస్తున్నారు కదా, ఇటుపక్క ఒకటి రెండు మూడు, ఇటుపక్క ఆరు పీర్లు ఉన్నాయి, అటుపక్క ఆరు పీర్లు ఉన్నాయి. ఒక ఇది చూస్తున్నారు కదా గుమ్మటము. గుమ్మటము రేపు ఎల్లుండికి రెడీ అవుతుందండి ఇది. దీని గురించి కానీ వీడియో చేసి చూపెడతాను మీకు. సో ఇప్పుడు మనకి ఒక్కొక్క పీరు గురించి మన జిల్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇందాం పదండి.
పీరు ఇది కొత్తగా చేయించినాము. ఇది వచ్చేసి పెద్ద పెద్దంటి పీర. ఇది ఒక అప్పట్లో మంచి ఫేమస్గా ఉండేది. ఇప్పుడు దీని వాళ్ళు ఎవరు లేక ఎత్తుకోవడం లేదు. ఇది ఇది దీనికి మూ మూడు నాలుగు పీరు అంటారు. ఇది కూడా ఫేమసే. ఇది వచ్చేసి ఇవాళ పగులు సరిగా సపోద్దు బాగుంటుంది. దీని పేరు పీరాయ పీరు అంటారు. ఈ మూడు పీర్లు వచ్చేసి పాత పీర్లు. ఈ వచ్చేసి కొత్తగా చేయించినాము. ఈ పీరు కూడా పాత పీరు, మస్తాన్ స్వామి పీరు. బాగా ఒళ్ళులోకి వస్తుంది, ఉగ్రం వస్తుంది బాగా. దీనికే జనము ఆకట్టుకుంటారు, బాగుంటుంది.
ఇతను నా ఫ్రెండ్ చాంద్ బాసా అండి, అంజుమన్ కమిటీ చైర్మన్, కలసపాడు, వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలము. నా నా ఫ్రెండ్ చాంద్ బాషా, అంజుమన్ కమిటీ చైర్మన్, నా జిలాని భయ్య. సో మనకు చాలా మన ఈ పీర్ల చరిత్ర అన్ని తెలిసిన వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళండి నా friend Jilani and Chand Basha, Anjuman committee chairman. ఈ మౌలాలి స్వామి పీరు అండి. యాక్చువల్గా దీనికి ఎట్లా అంటే ఈ అన్ని పీర్లు ఉన్నాయి కదా, అన్ని పీర్లకు జీవం పోసి మన పెద్ద ఈయన జిలాని మనకు ఎక్కడి నుంచి జీవం పోసి తెచ్చేది ఇటేనా కోడూరు. మనకు కోడూరు ఉంది కదా, రైల్వే కోడూరులో మొత్తము మనకు జీవం పోసేసి ఈటకు ఉగ్రం అనేది విపరీతంగా వస్తుంది.
రైల్వే రైల్వే కోడ్
ఈరోజు పగులు సర్కస్ అని చెప్పినా కదా మీకు ఇంత ప్రీవియస్లో ఫ్యూ మినిట్స్ బ్యాక్. సో మీకు మళ్ళీ అన్ని రికార్డ్ చేసి చూపెడతాను. ఇది మౌలాలి స్వామి పీరు. దీని మీద చాలా చాలా మంది భక్తులు ఎక్కువ అండి. సో దీని ఉగ్రం అయితే ఉగ్రం అంటారు కదా, మనకు మన పల్లెటూరులో ఉండే చాలా మంది తెలిసి ఉంటుంది. ఉగ్రం విపరీతంగా వస్తుంది. చూసారు, మనీ కలెక్షన్ కానీ బాగా వస్తుంది. ఆల్ మనీ వచ్చేసి మనకు అంజుమన్ కమిటీ చైర్మన్ మన ఇస్లాం కమ్యూనిటీ డెవలప్ చేస్తారు మొత్తం మనీ అంతా. సో ఆరు పన్నెండు పీర్లు అండి.
ఎండి పీర్లు కావాలి.
ఇది ఇది మస్తాన్ స్వామి పీరు అంటారు. ఇది మన కస్తూరి మస్తాన్ ఉంది కదా, ఫేమస్ కదా. ఆయన లో కొద్దిగా ఉగ్రం వస్తాయి, ఆయన వస్తారని అంటాను, ఇక్కడ వాళ్ళు నమ్ముతారు ఇక్కడ జనాలు. సో దీనికి మాత్రం కలెక్షన్ బాగుంటుంది, భక్తులు కానీ చాలా ఎక్కువ అండి దీనికి. నేను మీకు పీర్లు ఎత్తినప్పుడు మొత్తం రికార్డ్ చేసి ఈరోజు నీట్గా చూపెడతాను. సో ఈ- ఈ రెండు కొత్త పీర్లు అండి, నా చిన్నప్పుడు అయితే లేవు. ఈ రెండు కొత్త పీర్లు నా చిన్నప్పుడు అయితే లేవు. మన ఇందాక జిలానీ అన్న చెప్పినారు కదా, కొత్తగా చేపించిన పీర్లు అండి. సో ఇది ఉంటారు కదా, మన పీరే స్వామి అంటారు, ఇది పెద్ద పీరే పీరు అంటారు. ఇది మూడు నాలుగల పీరు అండి. మన పల్లె చిన్నప్పుడు మేము సో ఈరోజు పగులు సర్కస్ అని చెప్పినా కదా, మన పీర్ల పండుగ వచ్చేసి ఫోర్ డేస్ ఉంటుంది అండి. ఒకరోజు మనకు ఒకరోజు ఫస్ట్ డే ఏమవుతుందంటే మీకు ఎంటర్ ఇంటరాక్షన్ చెప్తాను. సో నాకంటే జిల్లా అనేది చెప్పిస్తాను ఒక నిమిషం. దీని తర్వాత ఇది మూడు నాలుగు పీరు అంటారు. నా చిన్నప్పుడు అయితే ఇది తీసుకొని బాగా పిల్లోళ్ళు చాలా హంగామా చేసేటోళ్ళు. ఆ హంగామా అంతా ఈరోజు చూపెడతాను మీకు. సో మూడు గంటల పగులు సర్కస్ ఉంటుంది. ఆ హంగామా దీన్ని తీసుకొని ఎగరడము, దీని కలెక్షన్ కానీ మనీ కానీ చాలా బాగా వస్తుందండి లాస్ట్ డే. సో అదంతా మీకు రాబోయే వీడియో వీడియోలో చూపెడతాను మీకు అంతా కవర్ చేసి. సో అది జిలానన్న ఈరోజు మనకు పీర్ల పండుగ ఎన్ని రోజులు జరుగుతుంది, దీని సంప్రదాయాలు మొత్తం చెప్తారు, వినండి.
నిన్న వచ్చేసి చిన్న సర్గేసు జరిగినది. ఈరోజు వచ్చేసి పగులు సర్గేసు మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది దీనికి అంతా క్లీన్ చేసేదానికి పాలిష్ చేసి క్లీన్ చేసి అక్కడి నుంచి సాంప్రదాయంగా మేము అందరం సంఘం వల్ల అందరం కలిసి ఇక్కడికి తీసుకువస్తాము. ఇక్కడికి తీసుకువచ్చి ఒకరోజు ముందుగానే తీసుకొచ్చి ఇక్కడ పెడతాము. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ రోజు వచ్చేసి చిన్న సర్గేసు జరుగుతుంది. ఆ చిన్న సర్గేసు రాత్రి మూడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి అయిపోయినది. ఇవాళ మూడు గంటలకు పగులు మూడు గంటలకు మళ్ళీ పగులు సర్గేసు జరుగు జరుగుతుంది.
పగులు మూడు గంటలు
తర్వాత వచ్చేసి రేపు నైటు పెద్ద సర్గేసు జరుగుతుంది. రేపు నైటు పెద్ద సర్గేసు జరుగుతుంది. భారీ ఎత్తున కట్టెలు గుండానికి తోలుతాము. ఇది చాలా జరుగుతుంది, చాలా మంచిగా జరుగుతుంది. ఇక్కడ కట్టెలు కూడా నిండాగా వస్తాయి. చింత చెట్లు అన్నీ కొట్టి దీంట్లో వేయబడుతుంది. అగ్గిలో దిగుతారు. అగ్గిలో దిగిన తర్వాత పీర్లకు వచ్చి ఎత్తుకొని అంత సందడిగా చేస్తారు. జనం కూడా బాగా వస్తారు. పెద్ద సర్గేసు నైట్కు గుమ్మటంకు కడతాము. ఈ గుమ్మటానికి ఊరేగింపుగా తీసుకుపోతాము. మళ్ళీ తెల్లవారి మా షహాదత్ అవుతుంది. మళ్ళీ రోజు షహాదత్ రోజు మూడు గంటలకు గుండంలో దిగి పీర్ల తెచ్చుకొని గుమ్మటము బయట తీసుకొని గుమ్మటము కూడా ఊర్లో తిప్పబడుతుంది. జనం కూడా బాగా భారీగా వస్తారు. అది రేపు మీకు చూపిస్తాము.
వదులుతాం.
సగిలేటు ఒడ్డిన పోయి పీర్లకు తీసుకొని పోయి ఆడ ఆడించి మళ్ళీ మేము అంజుమన్ కమిటీ తరఫున పెద్దలందరూ అక్కడి నుంచి అల్బిదా పాడుకుంటా ఇంటికి వస్తాము.
ఓకే, ఇది మనకు మన జిలానని చెప్పినాడు కదా ఇంట్రడక్షన్, దాని గురించి జస్ట్ మీకు క్లారిటీ ఇస్తున్నాను అంతే. జిలానన్న నీట్గా నాకంటే పెద్ద వయసుడు, ఆయనకు నాకంటే బాగా కల్చర్ తెలుసు. ఇప్పుడు జిలాన చెప్పే చెప్పేది ఏమంటే మనకు ఇది వచ్చేసి పీర్ల పండుగ వచ్చేసి మన కంప్లీట్ ఫైవ్ డేస్ జరుగుతుంది. ఈ కడప జిల్లా కలసపాడు గ్రామంలో ఐదు రోజులు జరుగుతుంది. ఓకే, ఫస్ట్ రోజు ఏమవుతుందంటే మన అంజుమన్ కమిటీ చైర్మన్ ఇందాక చాంద్ బాషా చూపెట్టిన చెప్పినాను కదా, సో చాంద్ బాషా ఈ అంజుమన్ కమిటీ సభ్యులంతా ఇక్కడ కలసపాడు గ్రామంలో తొట్టి వీధి అని ఒకటి ఉంటుందండి. అక్కడికి వెళ్ళి ఈ ఇవన్నీ పాలిష్ చేసుకొని, ఆ పాలిష్ చేసే విధానం కానీ సపరేట్ ఉంటుంది, అది దాని గురించి నాకు డీటెయిల్ తెలియదు. సో పాలిష్ చేసేసి మొత్తం కడిగి అంతా ఊరేగింపుగా ఇక్కడ తీసుకొచ్చి నిలబెడతారు. నిలబెట్టిన సేమ్ రోజు మన తెల్లవారుజామున మూడు గంటలకు సో ఊరేగుతాయి పీర్లన్నీ. ఊరు అన్ని మన ఒక గ్రామంలో ఉంటాయి కదా, వీధులన్నీ ఉంటాయి కదా, అన్ని వీధులు కవర్ చేసి సో ఊరేగింపి పూజలు చేసుకొని, పూజలు మన ఉంటాయి కదా మకాను ఇవన్నీ చేసుకొని, ఫాతేహా అంటారు కదా, ఇవన్నీ ఫినిష్ చేసుకొని వచ్చి మూడు గంటలకు దించుతారు. దాన్ని చిన్న సర్కస్ అంటారు. ఈ రోజు ఏమవుతుందంటే మధ్యాహ్నం మూడు గంటలకు పగులు సర్కస్ అంటారు ఈరోజు. సో పగులు సర్కస్ రోజు అయితే చాలా హంగామా ఉంటుందండి. అంతా ఊరు ప్రజలు మొత్తం ఇక్కడనే ఉంటారు. ఎస్పెషల్లీ మూడు నా మూడు నాలుకల పీరు అని చెప్పినా కదా, ఇది ఈ మౌలాలి స్వామి పీరు, మస్తాన్ స్వామి పీరు, దాని ఉగ్రం ఎట్లా వస్తుంది అదంతా నేను మళ్ళీ వీడియోలు చూపెడతాను మీకు. అది పగులు సర్కస్ అంటారు. ఇంకా నాలుగో రోజు ఏమవుతుందంటే మీకు పెద్ద సర్కస్ అంటారు. పెద్ద సర్కస్ అప్పుడు ఎంటైర్ నైట్ అంతా గ్రామ ప్రజలంతా జాగారం చేస్తారండి. మీకు గుండం కనబడుతుంది కదా, ఈ గుండంలో మొత్తము మనం అన్ని అన్ని కులాల అన్ని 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 కులాల వాళ్ళు అన్ని మతస్థులు వచ్చేసి అందరు పార్టిసిపేట్ చేసి గుండం అంతా నింపేసి ఇక్కడ సో దాన్ని అగ్గి పెట్టేసి ఈ అగ్గిలో సో రాత్రంతా డిఫరెంట్ డిఫరెంట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టేసి రాత్రంతా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి. చాలా భారీగా జరుగుతుంది పెద్ద సర్కస్ అనేది, చాలా భారీగా జరుగుతుంది. రాత్రంతా కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టి రాత్రంతా జాగారం చేసి నెక్స్ట్ డే ఫిఫ్త్ డే ఏమవుతుందంటే ఇవన్నీ గుమ్మటం ఉంది కదా, ఎంత ఈరోజు రెడీ అవుతుంది ఇది కానీ చూపెడతాను. గుమ్మటము పీటలు మొత్తం ఊరంతా ఊరేగించి మన సగిలేరు కలసపాడు గ్రామంలో సగిలేరు ఫేమస్ అండి. సగిలేరు ఒడ్డున వెళ్ళి మనకు అంతా ఫాతిహ మిగతా కార్యక్రమాలన్నీ ఫినిష్ చేసేసి ఫినిష్ చేసేసి మళ్ళీ పీర్లను తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. అదండి ఇది ఫైవ్ డేస్ యొక్క ప్రోగ్రాము. ఈ ఫైవ్ డేస్ మీకు కవర్ చేసి చూపెడతాను వన్ బై వన్ వీడియోలో. సో ఇవన్నీ మొత్తము మీకు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఊరి మన పొలం ముచ్చట్లు మీ ఛానల్ నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇదంతా చూసేది మనం శెట్టిగారి బజార్ అంటండి. ఈ పీర్లు యాక్చువల్గా ఫిఫ్త్ డే అని చెప్పినా కదా, షహాదత్ రోజు ఈ పీర్లన్నీ గుండంలో దిగి పీర్లు ఎత్తుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చి సగిలేరు రోడ్డు ఉంటుందండి. సగిలేరు ఒడ్డున వదలడం జరుగుతుంది. అంత ఫాతిహా పూజ పూరా పూజా కార్యక్రమాలన్నీ ఫినిష్ చేసేసి మనకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము చిన్నప్పుడు చిన్న ఇక్కడికి వచ్చి చిన్ననాటి గుర్తులను జ్ఞాపకం వస్తాయి మనకు. ఇది పీర్ల సావిడి అంటారండి. ఇక్కడ ఉండేది, ఇక్కడ పాత పాతకాలం కట్టడము అంత అదంతా కూలిపోయింది ఇప్పుడు.
సో ఇంకా చూస్తున్నారు కదా, ఇది మనకి ఇక్కడికి వచ్చి మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చూస్తున్నారు కదా, మనం ఇక్కడ చిన్నప్పుడు కూర్చొని అష్టాచెమ్మ బారకట్ట అంటారు కదా, దీన్ని బారకట్ట ఆడే ఆడేవాళ్ళము. అష్టాచెమ్మ బారకట్ట ఎంత ఆడేవాళ్ళము. ఈ బారకట్ట ఎట్లుంటుంది ఎంత చూపెడతాను మీకు. ఇప్పటికీ మేము చిన్నప్పుడు గీసిన గీతలు ఇప్పటికి ఉన్నాయి, చూపెడతాను పదండి. చూస్తున్నారు కదా, ఇది కొన్ని మనకు దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల కిందట అంత గీసేటోళ్ళం అండి మా చిన్నప్పుడు. ఈ బారకట్ట అష్టాచెమ్మ అంటారు కదా, ఇక్కడ కూర్చొని ఈ ఈ వేప చెట్లు కనిపిస్తున్నాయి కదా, వేప చెట్లు, మర్రి చెట్లు, ఈ చెట్టు నీడల్లో కూర్చొని ఇక్కడ బాగా చిన్నప్పుడు బారకట్ట అష్టాచెమ్మ బాగా ఆడేవాళ్ళం అండి. ఇక్కడ ఇదైతే ఫేమస్. చూస్తున్నారు కదా, ఈ ఇవి చూడ పులి మేక ఆట ఇవన్నీ చూస్తున్నారు కదా. ఇప్పుడు మేము దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల కిందట గీసిన గీతలు ఇప్పటికి ఉన్నాయి, కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఇవన్నీ. ఓకే,
ఇక్కడ మీకు చెప్పినా కదా పగులు సర్కస్ అంతా కవరేజ్ అంతా చూపెడతా అని, దీన్ని పగులు సర్కస్ అంటారండి. ఇప్పుడు మనకు పీర్లు ఎత్తడము ఎంత చూపెడతాను. ఈ పీర్లు ఎత్తురు ఉగ్రం అంటారు కదా, మనకు దీంట్లో పీర్లలోకి మనకు ఇది వస్తుందండి. ఇదో ఆయన చూస్తున్నారు కదా, అక్కడ ఉగ్రం వస్తుంది అనమాట. పీర్లలోకి జీవం పోసి అక్కడ పీర్లను నిలబెట్టడం జరుగుతారు. సో జీవం పోసి ఉంటారు. వీళ్ళంతా ఉగ్రం ఉగ్రం అంటారు. ఉగ్రము ఉగ్రం అంటారు మేము కడప రాయలసీమ లాంగ్వేజ్లో. ఇదంతా ఉగ్రం వస్తుంది. వీళ్ళంతా చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఇప్పుడు పీర్లు ఎత్తుకుంటారు, చూద్దాం పదండి. వీళ్ళు ఎంత ఎల్లంటే వీళ్ళు నాయి బ్రాహ్మణులు అండి. వాళ్ళు మేళతాళాలతో ఉంటారు. వీళ్ళు పీర్లు ఎత్తుకోవడానికి కోసం ఉగ్రం కోసము వెయిట్ చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ పీర్లు చూస్తున్నారు. ఇప్పుడు చూడండి, వాళ్ళు పీర్లు ఎత్తుకుంటారు. యా, అది అది ఊగుతున్నారు కదా, అది అంటే ఆ దేవుడు వాళ్ళ ఒళ్ళు ఒళ్ళులోకి వచ్చి ఊగుతారనమాట. అట్లా మనకు ఉంటుంది కదా, మన కాంతారా సినిమాలో చూపెడతారు కదా, ఆ టైపు, ఆ కాన్సెప్ట్ టైపు ఉగ్రం వచ్చి వాళ్ళు ఊగుతుంటారు ఫుల్గా. ఇక్కడంతా చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఉగ్రం వచ్చి అంటే దేవుడు వీళ్ళకు ఒళ్ళోకి ఆవహించి అట్లా ఊగుతుంటారు అనమాట. మన కాంతారా ఈ మధ్య సినిమాలు చూసింటారు కదా, ఆ టైపు వీళ్ళకు దే దేవుడు వాళ్ళకు ఆవహిస్తారంటారు, ఆ టైప్ అనమాట. మన ఉంటారు కదా దేవతలు, మన మౌలాలి స్వామి అని కశ్మూర్ మస్తాన్ వాళ్ళు మీకు ఫేమస్ కదా స్వామి, తెలిసింటారు. మౌలాలి స్వామి రా రహమతాబాద్ అని నెల్లూరులో ఉంటుందండి. వాళ్ళ ఆ పీర్లకు సంబంధించిన జీవం పోస్తారు ఆ దర్గాకు సంబంధించి వాళ్ళు. ప్లస్ ప్లస్ వీళ్ళకు కొన్ని ఉంటాయండి గ్రామ దేవతలు వాళ్ళంతా ఉంటారు. ఎంత కాంతారా కాన్సెప్ట్ చూసింటే మీకు అర్థమైంది ఉంటుంది. వాళ్ళకంతా ఎట్లా అంటే మనకు దేవుడు వాళ్ళకు ఒళ్ళోకి వచ్చి ఇవన్నీ అట్లన్నమాట. అట్లా ఆవ దేవుడు ఆవహించినారంటారు దీన్ని.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా గుండం చుట్టూ అట్లా దేవుడు ఆవాహించినప్పుడు ఇవన్నీ పీర్లను తీసుకొని ఇలా ఎగురుతుంటారు అనమాట. వీళ్ళు చూస్తున్నారు కదా, దేవుడు ఇలా ఒళ్ళకు బాగా ఆవ ఆవాహిస్తారు. అట్లా మనం ఇందాక చూస్తున్నారు కదా మీరు, గుండం చుట్టూ తిరిగి ఇలా పీర్లను తీసుకొని ఇంటింటికి దగ్గరికి ఊరేగుతూ వెళ్తారండి. ఇది ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి ఊరేగుతూ వెళ్తారు. అతను చూస్తున్నారు కదా, ఏదో ఇంటి దగ్గరికి వెళ్తున్నాడు. యాక్చువల్గా మనకు ఆ కాంతార టైపు మనకు దేవ దేవతలు ఆహ్వాని ఆవహించడం అనేది ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదండి. వాళ్ళకందరికీ దేవతలు వాళ్ళంతా ఆవహించి ఇలా ఊగుతుంటారు అనమాట. అది ఎంతవరకు మనకు సైంటిఫిక్గా మనకేం ప్రూవ్ కాలేదు. దాని దీని బిహైండ్ this మన బిహైండ్ దీని రీజన్ ఏందో మనకి ఎన్ని తెలియదు మనకు డీటెయిల్స్. వీళ్ళకైతే దేవుడు ఆవ ఆవహించినట్లు ఊగుతుంటారు అనమాట వీళ్ళు. చూసినారు కదా, తీసుకొని ఇప్పుడు అంతా ఊరంతా ఊరేగింపుగా భారీగా ఊరేగింపుగా వెళ్తారు ఇదంతా ఇల్లు. ఇలా పీర్లన్న వరుసగా తీసుకొని మనకు స్టార్టింగ్లో ఎక్స్ప్లెయిన్ చేసినారు కదండి, ఇవన్నీ తీసుకొని మన ఊరేగుతా ఊరు ఊర్లంతా ఊరేగి ఊరేగింపుగా వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి పీర్ల సావిట్లో పెట్టేస్తారు ఇవన్నీ. చూస్తున్నారు కదా, నాయి బ్రాహ్మణులు ఇల్లు. వీళ్ళంతా మేళతాళాలతో ఊరంతా ఊరేగింపుగా తీసుకొచ్చి మన భక్తులకు ఏమైనా కానుకలు అని సమర్పించేటంటే భక్తులు కానుకలు అని సమర్పించిన తర్వాత ఊరంతా ఊరేగింపుగా వెళ్ళి ఇక్కడికి వచ్చి వాళ్ళు మళ్ళా పీర్ల సావిట్లో పీర్లను పెట్టేస్తారు అన్నమాట వీళ్ళు.
వీళ్ళు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మనకు ఆ దేవుడు వాళ్ళ దగ్గర నుంచి దిగిపోవాలంటే నీళ్ళతో స్నానం చేయిస్తారు. అది కానీ చూపెడతాను పదండి. నెక్స్ట్ వీళ్ళు చూస్తున్నారా, బిందె తీసుకొచ్చి నీళ్ళు నీళ్ళు వేస్తారు ఈ ఇతని మీద. ఇతను ఒక భక్తుడు, అక్కడ చూస్తున్నారు కదా, బిందెతో నీళ్లు తీసుకొచ్చేసి అతని మీద వేస్తారనమాట. వాళ్ళంతా అండి దేవుడు ఆవాహించి వాళ్ళంతా ఎగురుతున్నారు కదా, చూస్తున్నారు కదా, వాళ్ళు చూస్తున్నారు కదా ఎట్ట ఎగురుతున్నారో. వాళ్ళంతా ఆ దేవునికి సంబంధించిన భక్తులండి. వాళ్ళకే ఆ దేవుడు ఆవాహిస్తాడని నమ్మకం ఉంటుంది వాళ్ళకే. ఈ సేమ్ పర్సన్స్ మీరు రాబోయే వీడియోలో కానీ చూస్తారు. ఇది ఇందాక చెప్పినారు కదా మీకు, అట్లా నీళ్లు తీసుకొచ్చి అతని నీళ్లు అతని మీద వేయడం వలన ఆ దేవుడు దిగిపోతారని నమ్మకం అండి. యాక్చువల్గా మన గ్రామాల్లో అలా నీళ్లు వేయడం వలన ఆ దేవుడు ఆ దేవుడు అతని ఒళ్ళోంచి యాక్చువల్గా వదిలి వెళ్ళిపోతారని ఇలాగా ప్రతిదీ ఇలా నమ్మకం అనమాట. ఇలా నమ్మకం అందుకు అట్లా బిందె తీసుకొచ్చి నీళ్ళు వేస్తారు. ఈ ఇప్పుడు ఉంది కదా పీర్ పీర్ అంటారు కదా, ఆ స్వామిని వేరే వాళ్ళు ఎత్తుకుంటారు. ఇప్పుడు అతని దే అతని ఒళ్ళులోంచి దేవుడు దిగిపోయినారని మీనింగ్. ఇప్పుడు ఇది చూపెట్టినా కదా మీకు గుమ్మటం చూపెడతాను. స్టార్టింగ్ వీడియోలో గుమ్మటం అంతా డెకరేషన్ అయినప్పుడు చూపెడతాను చెప్పిన. ఈ గుమ్మటం అంటే ఏంటంటే ఏంది, దీని కింద లైక్ వీళ్ళు చిన్న చిన్న పీర్లు ఉంటాయి. ఏదో వీళ్ళు నమ్మకం అనమాట. గుమ్మటం అంటే డెకరేషన్ చేసి ఇది ఎంత ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా నన్ను కానీ. సో ఇక్కడ గుమ్మటం అంటారు దీన్ని. గుమ్మటాన్ని ఊరేగింపుగా ఊరంతా తీసుకెళ్ళి ఊరేగిస్తారు అనమాట. దీంట్లో చిన్న చిన్న పీర్లు ఉంటాయండి, స్మాల్ సైజు. ఈ ఈ పీర్లన్నీ మొత్తం బంగారు వెండితో చేసినారండి. ఇవన్నీ బంగారు వెండితో చేయబడిన పీర్లు ఇవన్నీ.
ఇక్కడ కనపచ్చేది మీకు గుమ్మటం. మీకు స్టార్టింగ్ వీడియోలు చూపెట్టినా కదా, గుమ్మటం అంటారు దీన్ని. ఇదంతా ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక్కడ పీర్లు, డెకరేషన్ చేసిన పీర్లు పూలదండలతో ఇవన్నీ ఇక్కడ చూసినారు కదా. మీకు చిన్న సర్కస్ రోజు ఏమవుతుందంటే చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా, చెట్లు వేసి దీన్ని అగ్గి పెడతారండి. యాక్చువల్గా ఫైర్ పెడతారు. సో ఇక్కడ మనకు రెండు మూడు రోజుల నుంచి గుండం అయితే కాలుతూనే ఉంటుందండి. కాలిన తర్వాత మనకు ఐదో రోజు భక్తులు దీంట్లో గుండంలో దిగి యాక్చువల్గా పీర్లను తీసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద సర్కస్ అంటారు ఇది. ఇది ఫిఫ్త్ డే, ఫిఫ్త్ డేలోకి వచ్చేసినాం మనము. ఈరోజు మనకు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ చాలా ఉన్నాయి. మీకు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ చూపెడతాను మీకు. చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్లో నా వాయిస్ ఉండదండి, డైరెక్ట్ వాళ్ళ వాయిస్ రికార్డ్. కోలాటం అంటారు, మన పాతకాలం విద్య అండి. ఈ కోలాటాన్ని మనకు కొత్త డ్యాన్సులతో కొత్తగా అభినయించి వీళ్ళు కోలాటం ఆడతారు. రా నెక్స్ట్ మీకు కోలాటం కానీ చూపెడతాను. నెక్స్ట్ కోలాటం కానీ వస్తుందండి, ఆ కోలాటం కానీ చూపెడతాను మీకు మొత్తం నీట్గా. ఇన్ని కల్ ఈ ఫిఫ్త్ డే అండి, ఫిఫ్త్ డే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పినా కదా. కల్చరల్ ప్రోగ్రామ్ ఇది చూసినారు కదా, అగ్గి ఎట్లా. ఫిఫ్త్ డే కాదండి, సారీ, ఇది fourth day. Fourth day night భారీగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కోలాటాలు ఉంటాయి. సారీ, నా క్షమించండి, ఇది fourth day, fourth day night అనమాట ఇది. ఈ ఆ ఫోర్త్ డే నైట్ అంతా గుండం వెలిగిన తర్వాత ఫిఫ్త్ డే గుండంలోకి దిగి మనకు పీర్లను ఎత్తుకుంటారు అనమాట భక్తులు. ఇది ఫోర్త్ డే అంటే అంతా ఈ పెద్ద పెద్ద ముద్దులు ఇవన్నీ తగలబెడతారు. తగలబెట్టిన తర్వాత మనకు ఎన్ని రాత్రి అంతా జ జనాలు ఉంటారు కదా, పల్లెటూరు జనాలు, ఊరి జనాలు అంతా జాగారం చేస్తారు. సో మొత్తం జాగారం చేసిన తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రాము మేము ఈ సంవత్సరము కోలాటం జరగడం, కోలాటం అనేది పాతకాల విద్య అండి. కోలాటాన్ని కొత్త డ్యాన్సులకు అన్వయించి చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళంతా ఆ కోలాటం కానీ మీకు చూపెడతాను. ఆ కోలాటం జరిగినప్పుడు మాత్రం నేను వాయిస్ వాళ్ళదే ఉంటుందండి. ఆ కోలాటము వాళ్ళ డ్యాన్సులని చూపెడతాను. కొన్ని నిమిషాలు ఆ కోలాటం కానీ చూద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కోలాటం అండి. ఇదంతా మన పాతకాలము పాతకాలం విద్య ఇదంతా. ఎందుకంటే మన youtube లో కొద్ది కాపీరైట్ ఇష్యూస్ వల్ల మ్యూజిక్ అంతా తీసేయడం జరిగింది. సో ఇదంతా కోలాటం. మన కోలాటము అనదర్ కొన్ని నిమిషాలు, ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మనకు మ్యూజిక్ లేకుండా ఉంటుంది. సో మీ కోలాటం జస్ట్ డ్యాన్సులు మాత్రం స్టెప్పులు చూడండి, మ్యూజిక్ తీయడం తీసేయడం జరిగిందండి. సో youtube కాపీరైట్స్ ఇష్యూస్ వలన మనము తీసేయడం జరిగింది మ్యూజిక్. ఎంత చూస్తున్నారు కదా, ఇదంతా చిన్నపిల్లలు. దీనికి కోలాటం అంత ఈజీ కాదండి, ప్రాక్టీస్ కానీ చాలా చేయాల్సింది ఉంటుంది. సో ఇదంతా ఏమంటే మన పాతకాలంలో కొద్దిగా భజనలు, భజన అంటారు కదా, చెక్క భజన, ఆ భజనల టైప్ అనమాట. భజనల టైప్ చేసుకొని ఇదంతా కోలాటం అంతా వేస్తుంటారు. సో ఈ మా సైడు రాయలసీమ ఏరియాలో కడప డిస్టిక్లో ఇదంతా లైక్ కొన్ని ప్రాచీన పురాతన కళలు అంటారు కదా, అలాంటి కళలు అండి. సో ఆ టైప్ ఈ కోలాటం ఇదంతా మొత్తం. సో మన కాపీరైట్స్ ఇష్యూస్ వలన మ్యూజిక్ అయితే తీసేయడం జరిగింది. సో మీకు గిన్న ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి.
ఇక్కడ అమ్మాయి ఉంది కదా, పాయింట్ షర్ట్ వేసుకొని బ్యాట్ చేసుకొని అమ్మాయి మన డ్యాన్స్ నేర్పేటట్టు డ్యాన్స్ మాస్టర్ అంటారు కదా, అట్లా కోలాటం మాస్టర్ అండి. మేము ప్రాక్టీస్ చేయడానికి చెప్తారు. మన కలసపాడు మండలంలో ఈ కోలాటం గ్రూప్ అనేది బాగా ఫేమస్. ఆ అమ్మాయి మాస్టరు, అమ్మాయి షర్టు పాయింట్ వేసుకున్నారు, అమ్మాయి మాస్టరు. వాళ్ళు చిన్న పిల్లలకు కోలాటం నేర్పుతున్నారు అనమాట. నేను మళ్ళీ ఇందాక చెప్పినట్లుగా చెప్తున్నారు కదా, డ్యాన్స్ చేస్తున్నారు కదా వీళ్ళు, మన వెనకాల మ్యూజిక్ ఉండేదండి. ఆ మ్యూజిక్ ప్రకారం వీళ్ళు లయ కలుపుతుంటారు మళ్ళా. సో మనకు మ్యూజిక్ అయితే తీయడం జరిగింది. ఇదంతా వాళ్ళు కోలాటం డ్యాన్స్ బీట్లను బట్టి వాళ్ళు కోలాటం స్టెప్స్ మారుస్తుంటారు వీళ్ళు. చూసినారు కదా ఎంత బాగా చేస్తున్నారు కోలాటం పిల్లోళ్ళు. ఇదండి ఆల్మోస్ట్ పార్ట్ వన్లో మనము ఫస్ట్ డే నుంచి ఫోర్త్ డే నైట్ వరకు కవర్ చేయడం జరిగింది. పార్ట్ టూలో వచ్చేసి మనకు పీర్లు ఇది నీళ్ళలో పడతాయి కదా, పల్లెటూర్లకు తెలిసి ఉంటుంది, నీళ్ళల్లో పడుతుంది. అవన్నీ ఎట్లా దేవుళ్ళు ఎట్లా ఆవాహిస్తారు, సో ఉగ్రం ఎట్లా వస్తుంది, గుండంలోకి నిప్పుల్లోకి ఎట్లా దూకుతారు, సో అదంతా మీకు పార్ట్ టూలో చూపెడతాను. మీకు గిన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.